అందరికీ నమస్తే. Nineties Telugu stories సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసామండి. కొన్ని డ్యూటీస్ పనుల వల్ల వీడియో చేయలేకపోయానండి. తమిళలో చూసే ఉంటారుగా మనం దేని గురించి మనం మాట్లాడబోతున్నాము. ప్రకృతి ఒడిలో ఒకరోజు బస్సు ప్రయాణం. చూశారు కదా, ఈ కొండలు, వాగులు, వంకలు, జలపాతాలు, వీటి మధ్య మన బస్సు ప్రయాణం సాగిందండి. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే వీడియో తీశాను. మరి ఇంకెందుకు లేటు, మన బస్సు రెడీగా ఉందండి, ఎక్కేద్దామా? పదండి.
మన బస్సు బయలుదేరడానికి సిద్ధంగా ఉందండి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. మరి ఇంకెందుకు లేటు, పదండి. చల్లని వాతావరణంలో వర్షపు జల్లుల మధ్య ఒకరోజు మన బస్సు ప్రయాణం ఎంత బాగుంటుందండి. ఈ అందాలు, ఈ మంచి వాతావరణంలో ఎంత హాయిగా ఉంటుందండి. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఆ మేఘాలు, ఆ మేఘాలను తాకిన కొండలను చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఊటీ, కొడైకెనాల్, జమ్మూ కాశ్మీర్ వాతావరణంలో ఉంది కదండి. కానీ అది ఇది కాదండి, ఇది ఎక్కడో కాదండి, మన విశాఖపట్నం ఏజెన్సీ అటవీ ప్రాంతం. అదేనండి తూర్పు కనుమలు. ఆ కొండల మధ్య ఇప్పుడు మన బస్సు ప్రయాణం సాగుతుందండి. ఇలాంటి ప్రయాణం మన జీవితంలో ఒక్కసారైనా చేయాలండి. ఒక మంచి అనుభూతి. వాగులు, వంకలు, వాటర్ ఫాల్స్, ఎత్తైన కొండలు, పెద్ద పెద్ద లోయలు మధ్య మన బస్సు ప్రయాణం. చిన్న చిన్న చిరుజల్లులు, వర్షం పడుతూ మన ప్రయాణం సాగుతుందండి. ఇది ఎక్కడో కాదండి, మన భద్రాచలం నుంచి మారేడుమిల్లి మీదుగా పాడేరు వెళ్ళే మధ్యలో ప్రకృతి వాతావరణంలో మన ప్రయాణం ఎంత అద్భుతత ఫ్రెండ్స్. మాట్లాడుతూనే మనం చింతూరు మీదుగా సీలేరు వచ్చేసామండి. ఇక్కడ మరొక ఊటీ మాదిరిగా ఉందండి వాతావరణం, చల్లగా హాయిగా ఉందండి. నాకైతే ఎక్కడ ఇల్లు కట్టుకుని ఉండిపోవాలనిపించింది ఫ్రెండ్స్, అంత బాగుంది వాతావరణం. ఇలాంటి బస్సు ప్రయాణంలో నేను ఎప్పుడు journey చేసినా ప్రశాంతంగా ఇయర్ ఫోన్స్లో సాంగ్స్ పెట్టుకొని మంచి పాటలు వింటూ నేచర్ని ఎంజాయ్ చేస్తా ఫ్రెండ్స్. అలా ఊహల్లో తేలిపోతా, నాకు అదే ఇష్టం. మీకు కూడా అలాంటి అనుభూతి ఉంటే కామెంట్ చేయండి. మధ్యలో మంచి మంచి డ్యామ్లు, మంచి మంచి జలపాతాలు మీకు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఇలాంటివన్నీ చూస్తూ ఇలాంటి కొండల మధ్య మనం ప్రయాణిస్తూ మనసుకు ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత ఉల్లాసంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన జీవన విధానం, ఎటువంటి కాలుష్యం, ఎటువంటి రేడియేషన్ లేని వాతావరణం. ఈ వాతావరణం అంటే ఇలాంటి జీ ఇలాంటి వాతావరణంలో నాకు పెరగడం అంటే చాలా ఇష్టం అండి. కానీ తప్పదు కదా ఫ్రెండ్స్, ముందుకు సాగాలి.
మధ్యలో మంచి మంచి డ్యామ్లు, మంచి మంచి జన జలపాతాలు మీకు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఇలాంటివన్నీ చూస్తూ ఇలాంటి కొండల మధ్య మనం ప్రయాణిస్తే మనసుకు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది కదండి. ఇక్కడ మంచి జల విద్యుత్ కేంద్రం కూడా ఉంది ఫ్రెండ్స్. ఎన్నో అందాల మధ్య ఇంత పెద్ద పెద్ద లోయలో ఇలాంటి పెద్ద పెద్ద కొండల మధ్య మనల్ని ఎంతో జాగ్రత్తగా ఎంతో క్షేమంగా తీసుకెళ్తున్న బస్ డ్రైవర్ గారికి చాలా thanks అండి. నాకైతే భయం వేసింది, ఎంత లోయల మధ్య ఎంత జాగ్రత్తగా తీసుకెళ్లారో బాబోయ్, సూపర్ కదండి. ఆ దూరంగా ఉన్న కొండలను చూడండి, ఆ మధ్యలో ఉన్న నది ఎంత అందంగా ఉందండి. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, పచ్చటి వాతావరణం, మంచి లొకేషన్స్ కానీ నేను చూశానంటే మనసుకి ఏదో అయిపోతుంది ఫ్రెండ్స్, హాయిగా ఉంటుంది మనసుకి. జల విద్యుత్ కేంద్రం దాటుకుంటూ అలా ముందుకు వెళ్తున్నామండి. చాలా పెద్ద జల విద్యుత్ కేంద్రం ఇక్కడ ఉందండి, చాలా బాగుంది కూడా. ఈ సీలేరు వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. ఇది చూస్తుంటే ఊటీ అనుకుంటున్నారు కదా మీరు, కాదండి, మన సీలేరు అండి. ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ కానీ జీవించామంటే ఇక్కడ జీవన విధానం కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇకపోతే ఎక్కడి నుంచి ఉంటాయండి లొకేషన్స్, చాలా చాలా అందంగా ఉంటాయి, మీరే చూడండి. దూరంగా ఉన్న జలపాతాన్ని చూడండి ఎంత అందంగా ఉందో, మీకు కనిపిస్తుందా?
ఎక్కడెక్కడికో చాలా అమౌంట్ ఖర్చు పెట్టి వెళ్ళే బదులు మన araku, పాడేరు, జీమాడుగుల, లంబసింగి లొకేషన్స్కి వచ్చి ఒకసారి చూడండి. అంతకు మించిన అందాలు ఇక్కడ ఉంటాయండి. మనం ఎక్కడికో దూరంగా వెళ్ళక్కర్లేదు, ఒక్కరోజు ఇక్కడ గడిపినా చాలు, మనసుకి ఎంతో రిలాక్స్గా ఉంటుంది. అన్నీ మర్చిపోతాం, టెన్షన్ అన్నీ మర్చిపోయి హాయిగా ఉంటాం. ఈ ప్రకృతి ఎంత అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ప్లాస్టిక్కే లేకపోతే ఇంకా అందంగా ఉంటుందండి. ఎంతో హాయిగా, ఎంతో సంతోషంగా మంచి వాతావరణంలో సాగిందండి ఈ ప్రయాణం. ఎప్పటికీ మర్చిపోలేను. మరొక వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye. Please subscribe and share and like nineties Telugu stories.